ఆలోచించండి, రాబోయే ఆరు నెలల్లో మీ ఆదాయం మూడు రెట్లు పెరిగితే, మీరు ఇప్పటివరకు కేవలం ఆలోచించిన అన్ని కోరికలు నెరవేరితే ఎలా ఉంటుంది? అసాధ్యంగా అనిపిస్తుందా? అయితే వినండి. ఈ ప్రపంచంలో రెండు రకాల మనుషులు ఉన్నారు. ఒక రకం వాళ్ళు రాత్రింబవళ్ళు కష్టపడతారు, అయినా బతకడానికి తడమాడతారు. మరో రకం వాళ్ళు తమలో దాగిన ఒక రహస్య కోడ్ను యాక్టివేట్ చేసుకున్నవారు. దీనివల్ల డబ్బు వారిని వెంబడిస్తుంది, వారు శాంతితో జీవిస్తారు. విధి మార్చుకునేది వారికే, ఎవరైతే తమ ఆలోచనా విధానాన్ని మార్చుకుంటారు. ఇప్పుడు ఒక నిజమైన కథ వినండి. ఒక వ్యక్తి రోజూ తిరిగాడు, ఉద్యోగం మార్చాడు, నగరం మార్చాడు, అలవాట్లు మార్చాడు, కాని పరిస్థితులు మారలేదు. ఒకరోజు అతను తనను తాను ప్రశ్నించుకున్నాడు. నేను డబ్బు సంపాదిస్తున్నానా, లేక డబ్బు నా జీవితాన్ని నడిపిస్తోందా? ఆ రోజు నుండి అతను ఆలోచన విధానాన్ని మార్చాడు. ఆ రోజు నుండి అతని ప్రపంచం మారిపోయింది. ప్రపంచాన్ని మార్చినవారు ముందుగా తమ డబ్బు గురించిన ఆలోచన విధానాన్ని మార్చారు. ఆ డబ్బు డిఎన్ఏ మీలో కూడా ఉంది. కాని అది యాక్టివేట్ కాకపోతే మీరు పది సంవత్సరాలు కష్టపడినా డబ్బు మిమ్మల్ని అలసిపోయేలా చేయడం తప్ప ఏమీ ఇవ్వదు. ఇప్పుడు నేను మీ నుండి ఒక్క విషయం మాత్రమే అడుగుతాను. ఓపెన్ మైండ్, వినడానికి ఓపిక, మరియు మిమ్మల్ని మీరు మార్చుకోవాలని సంకల్పం. డబ్బు అప్పుడు వస్తుంది ఎప్పుడైతే మీరు మీ పట్ల నీతిగా ఉంటారు, మీ శక్తిని సంపదకు తగినట్లుగా మార్చుకుంటారు. కాబట్టి మీరు కూడా ఇప్పుడు ఓడిపోవడం కాదు, ఒక వ్యక్తిగా మారాలనుకుంటే, ఒక అలాంటి వ్యక్తిగా దీని ఆలోచనలను చూసి డబ్బు స్వయంగా గౌరవిస్తుంది. అయితే ఈ ఆడియో బుక్ను చివరి వరకు వినండి, ఎందుకంటే ఇది కేవలం ఆడియో బుక్ కాదు, ఇది మీలో దాగిన సంపదను అన్లాక్ చేసే కీ. మరియు ఒకవేళ మీ హృదయం నుండి అనిపిస్తే ఇప్పుడు మార్పు సమయం వచ్చిందని, కింద కామెంట్లో ఒకే ఒక లైన్ రాయండి, ఇప్పుడు నేను సంపద కోసం సిద్ధంగా ఉన్నాను అని. నేను మీకు హామీ ఇస్తున్నాను, ఈ ఆడియో బుక్ తర్వాత మీకు చాలా కొత్త మరియు మెరుగైన విషయాలు తెలుస్తాయి. ఈ ఆడియో బుక్లో కేవలం ఆరు శక్తివంతమైన పాఠాలు ఉన్నాయి. ఇవి నిజంగా చాలా సమాచారాన్ని అందిస్తాయి. రండి, మీ సమయాన్ని వృధా చేయకుండా మొదటి పాఠంతో మొదలు పెడదాం. పాఠం ఒకటి, సంపన్నం కావడానికి దాగిన డిఎన్ఏ. మీరు ఎప్పుడైనా ఆలోచించారా? కొందరు డబ్బును ఆకర్షిస్తారు, మరికొందరి జీవితంలో డబ్బు వచ్చినా జారిపోతుంది. దీని వెనుక కేవలం కష్టపడటమే కారణమా? బహుశా కాదు. అసలు కారణం వారి మనీ బ్లూప్రింట్, అంటే బాల్యం నుండి మనలో నాటబడిన మానసిక నమూనా. ఈ బ్లూప్రింట్ మీ ఆలోచనలను, నిర్ణయాలను మరియు మీ అలవాట్లను కూడా నియంత్రిస్తుంది. ఇదే మీరు సంపన్నులు అవుతారా లేదా అని నిర్ణయిస్తుంది.
బాల్యంలో మీ తల్లిదండ్రులు డబ్బు చెట్ల మీద పుట్టదు అని చెప్పడం విన్నప్పుడు ఆ లైన్ మీ అవచేతన మనసులో శాశ్వత ప్రోగ్రామింగ్గా మారుతుందని ఆలోచించారా? మన సమాజం, ఇంటి వాతావరణం, పాఠశాలలు ఇవన్నీ కలిసి మన మనసులో అలాంటి నమ్మకాలను ఇన్స్టాల్ చేస్తాయి. ఇవి మనల్ని అదృశ్యంగా అడ్డుకుంటాయి. ఒకవేళ మీ ఆలోచన సంపన్నంగా లేకపోతే మీ బ్యాంక్ బ్యాలెన్స్ కూడా అలాగే ఉంటుంది. ఈరోజు సైకాలజీ అధ్యయనాలు చెబుతున్నాయి, మన ఆర్థిక నిర్ణయాలలో తొంభై శాతం అవచేతన స్థాయిలో జరుగుతాయి. అంటే మీరు ఎందుకు డబ్బును వృధా చేస్తారు, ఎందుకు ఆదా చేయలేరు, లేదా ఎందుకు పేద ఆలోచనలు పదే పదే యాక్టివేట్ అవుతాయో అని మీకు తెలియదు. డబ్బు కేవలం సంఖ్యలు కాదు, అది శక్తి. మరియు మీ బ్లూ ప్రింట్ అనేది ఆ స్విచ్. ఒక కథ వినండి. ఒక అబ్బాయి ఉన్నాడు. అతను జీతం వచ్చిన ప్రతిసారీ ఖరీదైన గాడ్జెట్లు కొనేవాడు. ఎవరో అడిగారు, భవిష్యత్తు కోసం ఆదా ఎందుకు చేయవు? అతను జవాబిచ్చాడు, డబ్బు ఖర్చు పెట్టడానికే కదా. రేపు ఏం జరుగుతుందో ఎవరికి తెలుసు? ఈ మాటలు విన్నప్పుడు అతను తన పేదరికాన్ని తన ఫిలాసఫీగా మార్చుకున్నట్లు అనిపించింది. అతను తప్పు చేశాడా? బహుశా కాదు. అతని బ్లూప్రింట్ అలాంటిది. మీరు ఎలా ఆలోచిస్తారో అలాగే జీవిస్తారు. ఇప్పుడు ఆలోచించండి, ఒకవేళ ఈ అబ్బాయి అలాంటి కుటుంబంలో పెరిగి ఉంటే, అక్కడ బాల్యం నుండి ప్రతి రూపాయికి బాధ్యత ఉంది, డబ్బు వృధా చేయడానికి కాదు గుణించడానికి అని నేర్పించి ఉంటే అతని ఆర్థిక జీవితం భిన్నంగా ఉండేది కాదా? ఇంకో చేదు నిజం వినండి. డబ్బు మనుషులను మార్చదు, అది వారి బ్లూప్రింట్ను యాక్టివేట్ చేస్తుంది. ఒకరు భయంతో ఖర్చు చేస్తారు, మరొకరు పెట్టుబడి పెడతారు. డబ్బు టెస్ట్ కాదు, అది మీ ఎక్స్రే. హార్వర్డ్ స్టడీలో కనుగొన్నారు, బాల్యంలో తల్లిదండ్రులు ఆర్థిక నిర్ణయాలలో పిల్లలను చేర్చినవారు పెద్దయ్యాక ఎక్కువ సంపదను సృష్టిస్తారు. సంఖ్యలు తెలుసుకోవడం వల్ల కాదు, వారి బ్లూప్రింట్ శిక్షణ పొందినందువల్ల. జ్ఞానం కంటే శక్తివంతమైనది కండిషనింగ్. ఒక సామెత గుర్తొస్తుంది, ఎక్కడ విత్తనం నాటలేదో అక్కడ పంట ఎలా పండుతుంది? మీ మనసు బాల్యం నుండి పేదరిక ఆలోచనలతో నిండిపోయి ఉంటే ఆదాయం పెరిగినా కూడా మీకు ఆర్థిక శాంతి లభించదు. సంపద చాలామంది వద్ద ఉంటుంది, కానీ ఆలోచనలు పేదవి. బ్లూ ప్రింట్ కేవలం మీరు ఎంత డబ్బు సంపాదిస్తారు అనేదే నిర్ణయించదు, డబ్బు మిమ్మల్ని ఎంతవరకు ఆమోదిస్తుందో కూడా నిర్ణయిస్తుంది. మిలియనేర్ మైండ్సెట్ ఉన్న వ్యక్తి ఒక లక్ష రూపాయలతో కూడా వ్యాపారం ప్రారంభించగలడు. అయితే పేద ఆలోచన ఉన్న వ్యక్తి కోట్లు సంపాదించినా కోల్పోతాడు. ఒక ఫన్నీ జోక్ వినండి. ఒక వ్యక్తి నా జాతకంలో ధనయోగం ఎందుకు లేదు అని అడిగాడు. పండిట్ చెప్పాడు, ధనం ఉంది, కానీ నీ ఆలోచనలో రంధ్రం ఉంది. ఈ మాటలు విని నవ్వొచ్చి ఉంటుంది, కాని ఇదే నిజం.
పాఠం రెండు, మైండ్ రివైరింగ్. మీ డబ్బు నమ్మకాలను రీసెట్ చేయండి. ఆలోచనల వైరింగ్ మార్చండి. సంపద ఆటోమేటిక్గా మారుతుంది. ప్రపంచాన్ని మార్చడానికి ముందు మీ ఆలోచనలను మార్చాలి అని చెబుతారు కదా. కానీ ప్రశ్న ఏమిటంటే, ఆలోచనలు ఎలా మారతాయి? అసలైన విషయమేమిటంటే, మన ఆర్థిక ఆలోచనలు ఒక సాఫ్ట్వేర్ లాంటివి. ఈ సాఫ్ట్వేర్ మన బాల్యం, మన చుట్టూ ఉన్న వ్యక్తులు మరియు మన అనుభవాలతో రూపొందుతుంది. మీరు పదే పదే వినే విషయాలు క్రమంగా మీ వైరింగ్గా మారతాయి. డబ్బు మిమ్మల్ని నియంత్రించదు. డబ్బు గురించి మీ నమ్మకాలు నియంత్రిస్తాయి. ఆలోచించండి. బాల్యంలో మీరు డబ్బు మురికిది, డబ్బున్నవాళ్లు అహంకారులు, మనలాంటి వాళ్లకు సంపద రాదు అని పదే పదే విన్నారు. ఈ మాటలు మీ మనసులో అదృశ్య వైరస్లులాగా ఇన్స్టాల్ అయ్యాయి. ఇప్పుడు మీరు కోట్లు సంపాదించాలని ఆలోచించినప్పుడు ఆ పాత నమ్మకాలు మిమ్మల్ని సబటాష్ చేస్తాయి. ఒక చిన్న కథ వినండి. ఒక ఏనుగు చిన్నగా ఉన్నప్పుడు ఒక తాడుతో కట్టబడింది. అది పదే పదే తాడును తెంచుకోడానికి ప్రయత్నించింది, కాని తాడు తెగలేదు. క్రమంగా అది నేను ఎప్పటికీ స్వేచ్ఛగా ఉండలేను అని నమ్మేసింది. పెద్దయ్యాక ఆ తాడును సులభంగా తెంచగలిగినా అది ప్రయత్నించలేదు. ఎందుకు? ఎందుకంటే దాని నమ్మక వ్యవస్థ అలా చెబుతోంది, నేను కట్టబడి ఉన్నాను. మీరు కూడా అలాంటి అదృశ్య తాడుతో కట్టబడి ఉన్నారు. దాన్నే మనీ బిలీఫ్స్ అంటారు. ఇంకో చేదు నిజం వినండి. తొంభై శాతం మంది డబ్బు సంపాదించడానికి ముందే ఓడిపోతారు. ఎందుకంటే వారి మనసులో పేదరిక ప్రోగ్రామింగ్ నడుస్తోంది. స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ రిపోర్ట్ చెబుతోంది, నమ్మక వ్యవస్థ మీ నిర్ణయాలను ఎంతగా ప్రభావితం చేస్తుందంటే మీ ఆదాయ పరిమితిని ఆ నమ్మకాలే నిర్ణయిస్తాయి. మీరు ఏది నమ్ముతారో అదే పొందుతారు. కానీ శుభవార్త ఏమిటంటే ఈ వైరింగ్ను మార్చవచ్చు. దీన్ని మైండ్ రీవైరింగ్ అంటారు. మైండ్ రీవైరింగ్ అంటే పాత నమూనాలను తొలగించి కొత్త నమూనాలను పదే పదే పునరావృతం చేసి శాశ్వతంగా చేయడం. జిమ్లో కండరాలు రూపొందినట్లే రోజూ పునరావృతం చేయడం ద్వారా మైండ్ సెట్ రూపొందుతుంది. ఒక ఫనీ జోక్ వినండి. ఒక వ్యక్తి నోట్లను చూసి, డబ్బు నాకు చాలా ఇష్టం, కానీ అది నన్ను ఎందుకు ఇష్టపడటం లేదు అన్నాడు. రెండో వ్యక్తి చెప్పాడు, ఎందుకంటే నీవు దాన్ని వచ్చిన వెంటనే ఖర్చు చేసేస్తావు. ఫీలింగ్స్కి కూడా ఒకటి ఉంటాయి. ఈ మాటలు విని నవ్వొచ్చి ఉంటుంది, కానీ ఇది నిజం. మనం డబ్బును ప్రేమించము, మనం దానికి భయపడతాం, దాన్ని పట్టుకోము, దాన్ని ప్రవహించే శక్తిగా భావించము. అదే రీవైరింగ్ కోరుకుంటుంది. ఇప్పుడు రీవైరింగ్ ఎలా జరుగుతుందో చూద్దాం. మొదటి దశ అవగాహన.
రోజూ మీ డబ్బు గురించిన ఆలోచనలపై దృష్టి పెట్టండి. ఖర్చు చేస్తున్నప్పుడు నేను అపరాధ భావంతో ఉన్నానా లేక కృతజ్ఞతతో ఉన్నానా? డబ్బును చూసినప్పుడు భయపడతానా లేక అవకాశాన్ని చూస్తానా? రెండవ దశ, పాజిటివ్ రీఫ్రేమింగ్. ప్రతి ఉదయం మీతో మీరు చెప్పుకోండి, డబ్బు నాకు ఒక సాధనం, భారం కాదు. నేను డబ్బును అర్థం చేసుకుంటాను, అది నన్ను అర్థం చేసుకుంటుంది. మూడవ దశ, ఎన్విరాన్మెంట్ హ్యాకింగ్. మీరు ఎవరితో ఉంటారో వారే మీ ఆలోచనల భాషను రూపొందిస్తారు. కాబట్టి పుస్తకాలు చదవండి, ఆర్థిక భాష శక్తివంతమైన వ్యక్తులను వినండి, ఫిర్యాదు చేసేవారితో కాక ఆలోచనాపరులతో చుట్టుముట్టండి. ఇక్కడ ఒక షాయరీ గుర్తొస్తోంది. సంపద అతనికే లభిస్తుంది ఎవరి ఆలోచనలు సంపన్నమైనవో, లేకపోతే డబ్బు టాస్కాడులా ఎగిరిపోతుంది. ఇంకో మైక్రో హ్యాబిట్ అవలంబించండి. ప్రతి ఆర్థిక నిర్ణయం తీసుకునే ముందు రెండు సెకండ్లు ఆగండి. మీతో మీరు ప్రశ్నించుకోండి, ఈ నిర్ణయం నా కొరత ఆలోచన నుండి వస్తోందా లేక సమృద్ధి మైండ్సెట్ నుండి వస్తోందా? మైండ్ రీవైరింగ్ ఒక రాత్రిలో జరిగే జాదూ కాదు, అది సైన్స్. ప్రతి పునరావృత్తం ఒక న్యూరాన్ కనెక్షన్ను బలపరుస్తుంది. మీ నమ్మకాలు మారిన కొద్దీ డబ్బు మీ జీవితంలో కొత్త రూపంలో వస్తుంది. మీరు అవకాశాలను గుర్తించడం మొదలు పెడతారు, రిస్కులకు భయపడడం ఆపేస్తారు, సంపదను హోల్డ్ చేయడం నేర్చుకుంటారు. కాబట్టి గుర్తుంచుకోండి, మీ బ్యాంక్ అకౌంట్ పరిమితి కాదు, మీ నమ్మకాల పరిమితే అసలు లిమిట్. రీవైర్ చేయండి. ప్రపంచం మీ మైండ్ సెట్ ఎలా మిలియనేర్లను సృష్టిస్తుందో చూస్తుంది. పాఠం మూడు, రిచ్ థింకింగ్ ప్యాటర్న్స్. సంపన్నుల ఆలోచనలు వారిని ఇతరుల నుండి భిన్నంగా చేస్తాయి. పేదవాడు మరియు సంపన్నుడు మధ్య అతిపెద్ద తేడా బ్యాంక్ బ్యాలెన్స్లో లేదు, ఆలోచనల్లో ఉంటుంది. అసలైన విషయం ఏమిటంటే, సంపద అనేది బ్యాంక్ అకౌంట్ కాదు, అది ఒక మానసిక ఆపరేటింగ్ సిస్టమ్. ఈ సిస్టమ్ అప్గ్రేడ్ అయినప్పుడు ప్రపంచం మీ విలువను ఆటోమేటిక్గా పెంచుతుంది. సంపన్నులు డబ్బు గురించి భిన్నంగా ఆలోచిస్తారు. సామాన్యులు డబ్బును ఎలా ఆదా చేయాలి అని ఆలోచిస్తే, సంపన్నులు డబ్బును ఎలా గుణించాలి అని ఆలోచిస్తారు. ఈ తేడా ఖచ్చితంగా ఇలా ఉంటుంది. ఒక వ్యక్తి నీటిని బాటిల్లో బంధించాలని ఆలోచిస్తాడు, మరొకరు నదిని సృష్టిస్తాడు. ఆలోచించండి, ఎవరు ఎక్కువ సంపన్నులు? సంపన్నం కావడం డబ్బుతో మొదలవ్వదు, ఉద్దేశంతో మొదలవుతుంది. రిచ్ థింకర్స్ ప్రతి పనిని పెట్టుబడి దృష్టితో చూస్తారు. అది సమయం కావచ్చు, శక్తి కావచ్చు, లేక డబ్బు కావచ్చు. ఇంకో చేదు నిజం వినండి. ఖర్చు నుండి భయపడేవారు రాబడి ఆటను ఎప్పటికీ అర్థం చేసుకోలేరు. పేదరిక ఆలోచన ఎల్లప్పుడూ ప్రశ్నిస్తుంది, నష్టం జరగపోతుందా? అయితే సంపన్న ఆలోచన అడుగుతుంది, దీనిలో నేను ఎంత నేర్చుకోగలను?
హార్వర్డ్ బిజినెస్ రివ్యూ రీసెర్చ్లో కనుగొన్నట్టు సంపన్నుల వ్యక్తులు ఎక్కువ రిస్కులు తీసుకోవడానికి మానసికంగా సిద్ధంగా ఉంటారు. కానీ అవి సంగతిగా ఉన్న రిస్కులు, భయం మీద కాదు, డేటా మీద ఆధారపడినవి. ఒక ఫన్నీ జోక్ వినండి. టీచర్ ఒక పిల్లవాడిని అడిగింది, సంపన్నం కావడానికి ఫార్ములా ఏమిటి? పిల్లవాడు చెప్పాడు, డబ్బు జోడించు. టీచర్ చెప్పింది, తప్పు. ఫార్ములా ఏమిటంటే ఆలోచనలు మార్చు. ఇప్పుడు రిచ్ థింకర్స్ యొక్క కొన్ని కోర్ ప్యాటర్న్స్ గురించి మాట్లాడుకుందాం. ఒకటి, అబండెన్స్ మైండ్సెట్. రిచ్ థింకర్స్ ఈ ప్రపంచంలో అందరికీ సరిపడా ఉందని నమ్ముతారు. అయితే పేద థింకర్స్లో కొరత ఆలోచన నిండినుంటుంది. ఒకరు సంపాదిస్తే నేను సంపాదించలేను అని. రెండు, విలువ సృష్టించడం. రిచ్ థింకర్స్ నాకు ఎంత లభిస్తుంది అని అడగరు, నేను ఎంత ఇవ్వగలను అని అడుగుతారు. విలువ ఇవ్వండి, డబ్బు స్వయంగా ఓడుతూ వస్తుంది. ఒక షాయరీ వినండి. ఆలోచన మార్చు, నక్షత్రాలు మారిపోతాయి. తీరు మార్చు, దృశ్యాలు మారిపోతాయి. పడవ ఆటోమేటిక్గా ఒడ్డుకు చేరుతుంది. మిమ్మల్ని మీరు మార్చండి, ఫలితాలు మారిపోతాయి. రిచ్ థింకర్స్లో ఇంకో గుణం ఉంటుంది, long term vision. Short term mindset ఉన్నవారు తక్షణ సౌకర్యాన్ని వెతుకుతారు. అయితే రిచ్ థింకర్స్ అసౌకర్యంలో వృద్ధి చెందడం నేర్చుకుంటారు. సంపన్నుడు అన్నీ సమకూర్చుకోగలిగినవాడు కాదు, క్రమశిక్షణను సమకూర్చుకోగలిగినవాడు. ఇంకో కథ వినండి. ఒక వ్యక్తి లాటరీ గెలిచి కోటీశ్వరుడయ్యాడు. కాని రెండేళ్ల తర్వాత మళ్లీ పేదవాడయ్యాడు. ఎందుకు? ఎందుకంటే అతను డబ్బు సంపాదించాడు, కాని ఆలోచనలు మార్చలేదు. రిచ్ థింకింగ్ లేకపోతే లభించిన సంపద ఇసుకలా జారిపోతుంది. రిచ్ థింకింగ్లో ఆసక్తి ఉంటుంది, నిందించడం కాదు. సామాన్య వ్యక్తి సిస్టమ్ నాతో తప్పు చేసింది అని అంటాడు. అయితే రిచ్ థింకర్ ఈ సిస్టమ్ను నేను ఎలా అర్థం చేసుకోవాలి అని అడుగుతాడు. ఇంకో ప్రాక్టికల్ తేడా, పేద థింకర్స్ ఒకే ఆదాయ మూలంపై ఆధారపడతారు. అయితే రిచ్ థింకర్స్ బహుళ మూలాలను సృష్టిస్తారు. పెట్టుబడులు, రాయల్టీలు, వ్యాపారాలు, డిజిటల్ ఆస్తులు, ఇవన్నీ వారి ఆలోచనలో భాగం. న్యూరోసైన్స్ ప్రకారం మీరు సక్సెస్ మరియు సంపద గురించి పదే పదే విజువలైజ్ చేసినప్పుడు మీ మెదడు న్యూరాన్లు కొత్త మార్గాలను సృష్టిస్తాయి. దీన్నే న్యూరోప్లాస్టిసిటీ అంటారు. ఇదే రిచ్ థింకింగ్ యొక్క మూలం. ప్రశ్న ఏమిటంటే, మీరు కూడా రిచ్ థింకర్ కాగలరా? సమాధానం ఖచ్చితంగా. కానీ దానికి రోజువారీ మైండ్ ట్రైనింగ్ అవసరం. చదవడం, జర్నలింగ్, ప్రశ్నలు అడగడం, వైఫల్యాన్ని ఆమోదించడం, ఇవే రిచ్ థింకింగ్ యొక్క టూల్స్. చివరిగా గుర్తుంచుకోండి, డబ్బు సంపాదించడం ఒక నైపుణ్యం, కానీ సంపన్నం కావడం ఒక ఆలోచన. మీలో ఆ స్పార్క్ ఉంది, దానికి కేవలం రిచ్ థాట్ ఫ్యూయల్ అవసరం. పాఠం నాలుగు, మనీ ఎనర్జీ మరియు డైలీ హ్యాబిట్స్. మీరు ఎప్పుడైనా గమనించారా, కొందరి వద్ద డబ్బు స్వయంగా నడిచి వస్తుంది, మరికొందరు ఎంత కష్టపడినా ఇబ్బందులలోనే ఉంటారు. కారణం కేవలం కష్టపడటం కాదు, అది మనీ ఎనర్జీ.
ఈ ఎనర్జీ మీ రోజువారీ అలవాట్లతో ముడిపడి ఉంటుంది. డబ్బు కేవలం కాగితం ముక్క కాదు, అది ఒక వైబ్రేషన్. అవును, శాస్త్రీయంగా చెప్పాలంటే డబ్బు కూడా ఒక ఫ్రీక్వెన్సీలో పనిచేస్తుంది. మీ శక్తి ఆ ఫ్రీక్వెన్సీతో సమలేఖనం అయ్యి ఉందా లేదా అనేది డబ్బు మీ జీవితంలోకి వస్తుందా లేదా దూరంగా పారిపోతుందా అని నిర్ణయిస్తుంది. మీ వైఖరి ఎప్పుడూ నెగటివ్గా ఉంటే, నేను ఆదా చెయ్యడానికి ప్రయత్నిస్తాను కానీ ఖర్చయిపోతుంది అని అనుకుంటే, మీరు యూనివర్స్కి రిజెక్షన్ సిగ్నల్ పంపుతున్నారు. డబ్బు నీచమైన దిశలో వెళ్ళదు, అది గౌరవించే చోట ప్రవహిస్తుంది. ఒక చిన్న కథ వినండి. ఒక వ్యక్తి ఉదయం లేచిన ప్రతిసారీ ఈరోజు కూడా డబ్బు టెన్షన్ అని అనేవాడు. అతని రోజు టెన్షన్ మరియు ఇబ్బందులలో గడిచిపోయేది. ఒకరోజు సాధువు చెప్పాడు, నువ్వు రోజు ఏం మాట్లాడుతావో అదే జీవిస్తావు. నీ మాటలతో నీ డబ్బు శక్తిని తగ్గిస్తున్నావు. ఆ రోజు నుండి ఆ వ్యక్తి ఒకే వాక్యం చెప్పడం మొదలుపెట్టాడు, డబ్బు నాకు సులభంగా ప్రవహిస్తుంది. కొన్ని నెలల్లో అతని పని ఊపందుకుంది. మీరు ఇది యాదృచ్ఛికం అనవచ్చు, కానీ శక్తి ప్రపంచంలో ఇది యాదృచ్ఛికం కాదు, అది సమలేఖనం. ఇప్పుడు మీ మనీ ఎనర్జీని ఛార్జ్ చేసే లేదా డ్రైన్ చేసే రోజువారీ అలవాట్ల గురించి మాట్లాడుకుందాం. ఒకటి, మీ ఉదయం ఎలా మొదలవుతుంది? ఉదయం లేచిన వెంటనే ఫోన్ స్క్రోల్ చేస్తున్నారా? గందరగోళంలో ఓడుతున్నారా? అలా అయితే మీ మెదడు ఇప్పటికే చెల్లాచెదురైపోయి ఉంటుంది. రిచ్ థింకర్స్ ఉదయాన్ని కృతజ్ఞత, స్పష్టత మరియు ఉద్దేశంతో మొదలు పెడతారు. మీ మొదటి గంట మీ ఆర్థిక శక్తిని నిర్ణయిస్తుంది. రెండు, మనీ ట్రాకింగ్. పేద ఆలోచన చెబుతుంది, ఖర్చును ట్రాక్ చేయడం స్ట్రెస్కు దారితీస్తుంది. సంపన్న ఆలోచన చెబుతుంది, ప్రతి రూపాయి ఒక సైనికుడులా దానికి సరైన దిశ ఇవ్వాలి. రోజూ తమ ఖర్చు మరియు ఆదాయాన్ని ట్రాక్ చేసేవారు క్రమంగా డబ్బును నిర్వహించడం నేర్చుకుంటారు. ఒక ఫన్నీ జోక్ వినండి. ఒక వ్యక్తి తన స్నేహితుంతో అన్నాడు, భాయ్, నేను ఇప్పుడు డబ్బును గౌరవిస్తున్నాను. స్నేహితుడు అడిగాడు, ఎందుకు? సంపన్నుడవనానా? అతను చెప్పాడు, లేదు, ఇప్పుడు అది కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. అతను సీఖ్, ముందు గౌరవించు, అప్పుడు డబ్బు ఉంటుంది. మూడు, ఉద్దేశంతో ఖర్చు చేయడం, ఆవేశంతో కాదు. షాపింగ్ చేయడం సులభం, కానీ నేను దీన్ని అవసరం కోసం కొంటున్నానా లేక భావోద్వేగాల కోసం కొంటున్నానా అని ఆలోచించడం రిచ్ థింకింగ్. మీరు ఖర్చు చేసే ప్రతి రూపాయి మీ భవిష్యత్తు కోసం ఒక ఓటు. ఐదు, డబ్బు గురించి రోజు నేర్చుకోవడం. పుస్తకాలు, పాడ్కాస్ట్లు లేదా యూట్యూబ్ వీడియోలు, రోజు ఆర్థిక మైండ్సెట్కు సంబంధించినది ఏదో ఒకటి తీసుకోండి. ఇది మీ ఆలోచనలను క్రమంగా అప్గ్రేడ్ చేస్తుంది. పేద ఆర్థిక విద్యతో సంపదను ఆకర్షించలేము. ఒక సామెత గుర్తొస్తుంది, పాత్రలో ఏం వేస్తే అదే రుచి వస్తుంది. అలాగే మనసులో ఏం నింపితే అలాంటి జీవితం రూపొందుతుంది. మీరు డబ్బు, సంపన్నత మరియు సమృద్ధితో నిండిన వాతావరణాన్ని సృష్టిస్తే అదే మీ వాస్తవికతలో రూపొందుతుంది. ఒక షాయరీ వినండి: డబ్బు స్వయంగా రాదు, పిలవాలి. ఆలోచనలను సంపన్నం చేసి ఉద్దేశాలను గట్టిగా చెయ్యాలి. లక్ష్మి అక్కడే నిలుస్తుంది ఎక్కడ అలవాట్లు శుద్ధంగా ఉంటాయో, లేకపోతే ఆమె ప్రతీ దలువా నుండి వెనక్కి వెళ్ళిపోతుంది. సైన్స్ కూడా ఇదే చెబుతుంది. రోజువారీ అలవాట్లు మీ మెదడు న్యూరాన్లను రీవైర్ చేస్తాయి. మీరు రోజు ఉద్దేశపూర్వక, సానుకూల మరియు శక్తివంతమైన అలవాట్లను అవలంబిస్తే మీ మెదడు సక్సెస్కు సిద్ధమవుతుంది. ఇంకో చేదు నిజం, మీ రోజువారీ అలవాట్లు పేదవారిలా ఉంటే మీ ఆలోచన ఎంత సంపన్నంగా ఉన్నా అది డబ్బును ఆకర్షించదు. కాబట్టి ఈ రోజు నుండి ప్రతి అలవాటును ఒక సిగ్నల్గా భావించండి. మీరు డబ్బును ఆహ్వానిస్తున్నారా లేక దూరం చేస్తున్నారా? మీరు ఎప్పుడూ న్యూట్రల్గా ఉండరు. చివరిగా గుర్తుంచుకోండి, డబ్బు ఒక శక్తి మరియు మీ రోజువారీ అలవాట్లు అయస్కాంతం. జాగ్రత్తగా ఎంచుకోండి, ఎందుకంటే డబ్బు దానికి రోజు గౌరవం మరియు స్థానమిచ్చేవారి వద్దకే వస్తుంది. స్నేహితులారా, మీరు ఈ ఆడియో బుక్ను ఇక్కడి వరకు విన్నందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఒకవేళ మీరు ఇంకా లైక్ చేయకపోతే దయచేసి లైక్ చేసి మా ఛానల్ బిలీవ్ ఇన్ బుక్స్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి ప్రేమ మరియు సపోర్ట్తో మా లక్ష సబ్స్క్రైబర్లు పూర్తయ్యాయి. ఈ ఆనందంలో మేము ఈ ఆడియో బుక్లో గీవ్ అవే పెట్టాము. మీలో పది మందిని విజేతలుగా ఎంపిక చేస్తాము. ఎలా పాల్గొనాలి మరియు విజేతలు ఎలా ఎంపిక చేయబడతారు అనే విషయం వీడియోలో ముందుకు చెబుతాము. మరియు ఒక ముఖ్యమైన విషయం, ఒకవేళ మీరు ఏదైనా బుక్ను మార్కెట్ కంటే తక్కువ ధరలో కొనాలనుకుంటే నా వాట్సాప్ లేదా ఇన్స్టాగ్రామ్ ఐడిలో సంప్రదించండి. మా టీం మీకు ఉత్తమ ధర మరియు ఉత్తమ నాణ్యతతో ఉచిత హోమ్ డెలివరీ అందిస్తుంది. కాబట్టి ఇంకా ఎందుకు ఆలస్యం? బుక్స్ కొనండి, చదవండి. ఎందుకంటే మీరు బుక్స్పై ఎంత పెట్టుబడి పెడితే అంతకు వందల రెట్లు రిటర్న్ లభిస్తుంది. రండి, తదుపరి పాఠంతో మొదలు పెడదాం. పాఠం ఐదు, పాసివ్ ఇన్కమ్ డిఎన్ఏ. సంపాదించండి, జీవించండి, ఆగకుండా అలసిపోకుండా. డబ్బు సంపాదించడానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి, మీరు పని చేస్తే డబ్బు వస్తుంది. రెండవది, డబ్బు పనిచేస్తుంది, మీరు జీవిస్తారు. మొదటి మార్గం యాక్టివ్ ఇన్కమ్. ఇది మీ రోజువారీ కష్టంపై ఆధారపడి ఉంటుంది. రెండవ మార్గం పాసివ్ ఇన్కమ్. ఇది మీ తెలివితేటలు, ఆలోచనలు మరియు సిస్టమ్స్పై నడుస్తుంది. మీ ఆదాయం మీ నిద్రతో ముడిపడి ఉంటే మీరు స్వేచ్ఛగా ఉన్నవారు కాదు, కేవలం బిజీగా ఉన్నవారు. ఆలోచించండి, ఒకరోజు మీరు అనారోగ్యంతో ఉన్నారు, సెలవు తీసుకున్నారు లేదా ట్రావెల్కు వెళ్లారు. అప్పుడు మీ ఆదాయం కూడా ఆగిపోతుందా? సమాధానం అవును అయితే మీ ఆదాయ సిస్టమ్ ఇంకా బలహీనంగా ఉందని అర్థం.
ఒక ఫన్నీ కానీ నిజమైన కథ. ఒక అబ్బాయి ఉద్యోగం చేసేవాడు. ప్రతి నెలా తన జీతాన్ని పూర్తిగా ఖర్చు చేసేవాడు. మరొక అబ్బాయి అదే పని చేసేవాడు. కాని ప్రతి నెలా కొంత డబ్బును మ్యూచువల్ ఫండ్స్ మరియు ఒక ఈబుక్ ప్రాజెక్ట్లో పెట్టుబడి పెట్టాడు. ఐదు సంవత్సరాల తర్వాత మొదటి అబ్బాయి ప్రమోషన్ కోసం లైన్లో నిలబడ్డాడు. రెండవ అబ్బాయి బీచ్లో ల్యాప్టాప్ మూసి పాసివ్ ఇన్కమ్ను ఆస్వాదిస్తున్నాడు. సంపాదన అంటే పని చేయకపోయినా నడిచే ఆదాయం. పాసివ్ ఇన్కమ్ లగ్జరీ కాదు, అది సర్వైవల్. పాసివ్ ఇన్కమ్ రాత్రిపూట జరిగే జాదూ కాదు, అది అలవాట్లు మరియు మైండ్సెట్తో క్రమంగా నిర్మించబడే ఆర్థిక డిఎన్ఏ. సైన్స్ చెప్తుంది, మీరు ఒక సిస్టమ్ను సృష్టిస్తే అది మీ ఉనికి లేకుండా పదే పదే పనిచేస్తుంది. అది ఒక ఆటోమేటెడ్ న్యూరల్ ప్యాటర్న్గా మారుతుంది. ఉదాహరణకు, మీరు యూట్యూబ్లో ఒక వీడియో అప్లోడ్ చేస్తే అది సంవత్సరాల తర్వాత కూడా వీక్షణలను తెస్తుంది. ఇది కేవలం కాంటెంట్ కాదు, పాసివ్ ఎఫర్ట్. పాసివ్ ఇన్కమ్ యొక్క కొన్ని అద్భుతమైన మూలాలు: digital products, e books, courses, audio, stock market dividends, real estate, rental income, YouTube, blogging, affiliate marketing, licensing యొక్క ఐడియాస్ మరియు ప్రోడక్ట్స్. ఒక షాయరీ వినండి. ఆ సంపద ఏమిటి, అది సమయానికి బానిసై ఉంటే? అసలైన సంపన్నత అంటే ఎల్లప్పుడూ గౌరవించబడే సంపద. పాసివ్ ఇన్కమ్ యొక్క ఆకర్షణ అదే జనాబ్. ఒక్కసారి పట్టుకుంటే జీవితం సౌకర.